కొత్తగూడెం జిల్లా ఆదేశానుసారం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఆటోకు పోలీస్ నెంబర్స్ తో స్టిక్కర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ క్రమంలోనే ఇల్లందు డిఎస్పీ చంద్రబాబు ఆధ్వర్యంలో ఇల్లందు బస్ బస్టాండ్ సెంటర్ నందు ఆటోలకు స్టిక్కరింగ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా ఇల్లందు డిఎస్పీ చంద్రబాబు మాట్లాడుతూ ప్రతి ఆటో డ్రైవర్ తమ యొక్క ఆటోకు డ్రైవర్ సీటు వెనుక భాగాన మరియు ముందు వెనకాల ఈ స్టిక్కర్ తప్పకుండా వేసుకోవాలని ఈ స్టిక్కర్ ఉండటం వలన ఆటో మన పరిధిలో లేదా ఎక్కడి నుంచి వచ్చిందో గుర్తించడం తేలికని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన ఆటోను గుర్తించడం తేలికని వారన్నారు ఇల్లందు టౌన్లో నాలుగు వందల ఇరవై స్టిక్కర్స్ వేయడం జరుగుతుందని ఇంకా టేకురపల్లి గుండాల ఆళ్లపల్లి మండల పరిధిలో కూడా పంపించడం జరుగుతుందని ఈ నెంబర్ ప్రకారం రిజిస్టర్ అయిన మనిషి ఆధీనంలోనే ఆటో ఉండాలని ఈ నెంబర్పై ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన ఆ ఆటో ఓనర్ బాధ్యత వహించాల్సి ఉంటుందని ప్రతి ఆటోకు ఈ స్టిక్కర్ వేసుకొని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉంటూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో ఇల్లందు సిఐ బత్తుల సత్యనారాయణ పిఎస్ అఖిల మరియు పోలీస్ సిబ్బందితో పాటు ఆటో ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు మా జిల్లా యూనిట్ ఆఫీసర్ ఎస్పీ గారు ఆధ్వర్యంలో జిల్లాలో అందరికీ ఆటో ఉన్న ప్రతి ఒక్కరికి స్టిక్కరింగ్ చేయించింద్రు స్టిక్కరింగ్ సీటు దగ్గర ఉంటుంది వాళ్ళకు ఒక ముందు నెంబర్ ఇచ్చారు వెనక నెంబర్ ఇచ్చారు ఈ నెంబర్ పట్టుకొని ఎక్కడైనా ఏం చేసినా ఏ వెహికల్ కొత్తదా పాతదా మన లిమిట్స్దా కాదా అని కూడా తెలిసిపోతుంది కాబట్టి మన కొత్తగా ఇల్లందు డివిజన్లో డివిజన్ కాదు ఇల్లందు టౌన్లో వరకే నాలుగు వందల ఇరవై పంపించింద్రు అట్లాగే టేగుల్పల్లి గుండాల అల్లపల్లి లిమిట్స్లో కూడా పంపిస్తున్నాం ఎందుకంటే ఫస్ట్ టౌన్ రికగ్నైజ్ చేస్తే తర్వాత ఆటోమేటిక్గా రూరల్కి వెళ్ళిపోతుందని చెప్పేసి మా ఉద్దేశంతో ఈ మంచి అవకాశం అందరూ వినియోగించుకోవాలి ఈ పేరు మీద ఉన్న మనిషి మాత్రమే ఆటోలో ఉండాలి వాడికి ఇవ్వాలి వాడెవడికైనా ఈ చిన్న ఇది ఏదంటే బాధాపుతుగా అంతా పట్టా రాసుకొని కాంపేర్ మీద రాసుకొని ఎవరికైనా నమ్మాలనుకుంటే అది ఇవ్వండి ఎందుకంటే ఈ నెంబర్ కల్లా బండి ఎక్కడైనా దొంగతనంలో కానీ ఎక్కడైనా పోగొట్టుకున్నా కానీ మీకు పోయినట్టయితే ఈ నెంబర్ గల బండి మా రిజిస్టర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకుంటాం కాబట్టి మీరు ఏది ఉన్నా లీగల్గా చేసుకోండి ఎవరికైనా నమ్మినా కానీ ఎవరికైనా కిరాయికి ఇచ్చినా కానీ లీగల్గా చేసుకోండి ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆటోలలో అక్కడక్కడ చిన్న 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 దొంగ పనులు చేయడం ఆటోలు తీసుకొని రావడం దొంగతనం చేసుకొని ఆటోల మీద పోవడం అట్లాంటివి జరుగుతుంది మన ఏరియాలో కొత్త ఆటో ఈ స్టిక్కరింగ్ లేని ఆటోలు ఎవరైనా కనబడితే మాత్రం మాకు ఇంటిమేషన్ ఇవ్వండి ఏమంటే వాడిని తీసుకొచ్చి మీరే ప్రశ్నించండి ఎవరో ఎందుకు మా ఏరియాకి ఎందుకు వచ్చాం ఎవరిని ఎక్కడి నుంచో ప్యాసింజర్ని తీసుకొచ్చినా అంటే అదొక వాళ్ళకు ఒక చెప్పుకోవచ్చు కానీ ప్యాసింజర్ లేకుండా ఉట్టికి వచ్చామంటే నైట్ అవర్స్లో ఎందుకంటే అది రాబోయేది మనకు ఎండాకాలం కాబట్టి దొంగతనాలు బాగా జరగడానికి ఛాన్స్ ఉన్నది అప్పటికి మా వాళ్ళు చాలా గస్తీ తిరుగుతున్నారు మీరు కూడా సహకరిస్తే చాలా ఉపయోగంగా ఉంటది ఈ ఆటో స్టిక్కరింగ్ అందరూ వినియోగించాలి అన్ని పండుగ పెట్టాలి వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నెన్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు